అయితే ముగ్గురు మనమరాలల్లో నీతో ఎక్కువ క్లోజ్ ఎవరు ఉంటుండే?
ఇక ముగ్గురు అంతే వాళ్ళు. మేము ఊరికే పోతుంటే మా ఎప్పుడన్నా ఒకసారి 2 నెలలకు 3 నెలలకు నాయనమ్మ నాయనమ్మ అంటుండ్రి అనుకో. అడుగుతుండ్రి మంచిగా.
నాయనమ్మ నువ్వు పక్కకుంటావో చూడు, నాయనమ్మ నువ్వు పక్కకుంటావో, మధ్యాహ్నం పోకు చూడు నాయనమ్మ, మూటలు వస్తాయి నాయనమ్మ అనాలి. తోలకపోతే అమ్మ పక్కకుండానే పోతాము.
వీళ్ళు వండుకునే బదులు మమ్మల్ని దొరకపోయింటే
ఇంటికి పోతుంటాం కదా. కరువు చూసినాము, కాలం చూసినాము.
మూడు ఇండ్లకి ఇస్తే మూడు సంసారాలు
మూడు సంసారాలు అవుతుండే.
పాడైపోయాయి. మాకు వచ్చింటే బాగాలేకునేదే.
చదువు కూడా మంచిగా చదువుతారంట కదా?
ఓ మంచిగా చదివింది. ఆ గీయమ్మను గాయం పెద్ద పిల్లి అంటే ఆయమ్మకు వస్తున్నదంట ఇక నెల అయితే 25 ఏళ్ళ వస్తున్నదంట. పెండ్లికుండే ఏడే మస్తు మంది అడిగిండ్రు కానీ ఈ చదువు అయిపోయి ఎండుగాలం అయితే ఇస్తాము ఇక అంటాను.
చేసుకున్నా నాని. నేను ఉద్యోగం చేసి నేను సంపాదించుకుంటా నాయన, ఇంతవరకు నువ్వు కష్టపడ్డావు, సంపాదించిన.
ఎంత ఇది ఉంటుంది చూడప్ప, ఎట్లన్నా కాలు వంక అయితే బాగా చేసుకుంటుంటిమి, రెట్టో ఇరిగిపోతే బాగా చేసుకుంటుంటిమి. ఇంత పాడు చేసి పోయిరు చూడు మాకు. ఇది మా ఇల్లు, ఇది మబ్బు పెట్టి పోయిరి. మాకు రారాకునేదే.
మీరు హైదరాబాద్ అప్పుడప్పుడు పోతారా ఎప్పుడన్నా హైదరాబాద్?
మాకు చేత మాకు చేత అది కొడుక.
మంచిగుండాయి.
మేము ఇగో నాకేం కన్ను గంటలాడది, నేను ఎందుకు కొత్త కొడుక. మోకాలు నొప్పి లేసింది ఇప్పుడు ఏడాదికి వచ్చే.
అదే.
ఇక కన్ను ఇక చూడు బాగా.
ఎంతమంది మనమల్లు నీకు? ఎంతమంది మనమరాళ్ళు?
నాకు వీళ్ళు 5 మంది. ఈ పిల్లాడు లాస్ట్, నలుగురు ఆడపిల్లలు. ఇక ఒక నడిపే ఆయనకు ఒకటే కొడుకు.
ఒకటే కొడుకు.
చిన్న ఆయనకు ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
ఒక బిడ్డ.
ఇక నా బిడ్డకి ఒక ఇంటికి ఇచ్చినాం. ఇక అది ఆయమ్మకి ఇద్దరు, ఓ పిల్ల ఓ పిల్ల.
పిల్లాడు.
ఓకే, సో మీరు ఇద్దరు ఎవరి దగ్గర ఉంటారు ఇప్పుడు?
ఎవ్వరితో లేము, అదల్లో
చిన్న కొడుకు తుంటిమి. ఆయనకు లెటర్ వచ్చి హైదరాబాద్ నుంచి, బిఎస్ఎల్ కంపెనీ నుంచి లెటర్ రాగానే ఆయన హైదరాబాద్ వెళ్ళిపోయి ఆయన ఫ్యామిలీ తీసుకొని ఇక మేము ఇక్కడనే ఉంటాము.
సో మీరు ఇద్దరు ఒక ఇంట్లో ఉంటారు?
ఒక ఇంట్లో ఉంటాం.
ఇక ఎప్పుడైనా పండుగలు ఉంటే ఇక కొడుకులు, కోడళ్ళు, మన్మరాళ్ళు వస్తారు.
వస్తారు.
ఓకే. సో ఫైనల్ గా మీ మన్మరాల గురించి నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావు అమ్మా?
ఏమి చెప్పుదు కొడుక, ఏమి చెప్పు చెప్పు.
ఏమంటాం చెప్పుదు?
ఏమంటా చెప్పుదు?
వాళ్ళ ఆట.
యాది మరో బుద్ధి అయితే లేదు, నీకు దోస్తా లేదు. కంటికి ఈ పొద్దుడికి 13 దినాలు ఆసుడు వాళ్ళు పోయి. ఎల్లుండి అయితే 3 సోమాలు అయితే
పెళ్ళికి వచ్చిండ్రు, నాయనమ్మ భద్రంగా వండి, భద్రంగా వండి, పక్కగా ఉంటామండి బస్ స్టాండ్కు మీరు ఎట్లా పోతారు నాయన, నాయన దింపేస్తాడు ఉండు అంటున్నాను నాయన.
పక్కగుంటావండి, పక్కగుంటావండి నాయనమ్మ, పక్కగుంటావా జతనమ్మ అంటుండ్రి. నేను తీస్తా నేను తీస్తా అంటే ఉరుకులాడుతుండ్రి, తినబెడుతుండ్రి.